ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ TDP నేత కన్నుమూత, తీవ్ర విషాదంలో చంద్రబాబు, నారా లోకేష్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రముఖ TDP నేత హఠాన్ మరణంపై సీఎం చంద్రబాబు, నారా లోకేష్ తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు. అసలు ఏం జరిగింది అని వివరాలు చూసినట్లయితే, విజయవాడ రూరల్ మండలం గొల్లపూడి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అన్నే రామకృష్ణ ఆదివారం నాడు మరణించారు. రామకృష్ణ మరణంపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలియజేశారు. TDP నేత ఓటర్ రామకృష్ణగా అందరికీ సుపరిచితులైన అన్నే రామకృష్ణ అకాల మరణం బాధాకరమన్నారు చంద్రబాబు నాయుడు. TDP కోసం అహర్నిశలు శ్రమించిన రామకృష్ణకు అశ్రు నివాళులు అర్పిస్తున్నానని అన్నారు. తెలుగుదేశం పార్టీ ఓటర్ వెరిఫికేషన్ విభాగానికి ఎనలేని సేవలందించారని కొనియాడారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానంటూ చంద్రబాబు తీవ్ర సంతాపం అయితే వ్యక్తం చేశారు. విజయవాడ రూరల్ మండలం గొల్లపూడి తెలుగుదేశం పార్టీ నేత నాయకులు అన్నే రామకృష్ణ గారు అయితే కనుక ఆదివారం నాడు మరణించడం జరిగింది. ఆయన ఆయన్ని ఓటర్ రామకృష్ణగా కూడా పిలుస్తూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ ఓటర్ వెరిఫికేషన్ విభాగానికి ఆయన ఎనలేని సేవలైతే అందించారంటూ చంద్రబాబు నాయుడు అయితే కనుక ఆయన సేవలను కొనియాడారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి అయితే తెలియజేశారు.